యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని శ్రీనివాసపురం గ్రామంలో మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని శ్రీనివాసపురం గ్రామంలో మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో 15 రోజుల నుండి తాగునీరు లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని, పంట పొలాలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే గ్రామ ప్రజలు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచిన బీర్ల ఐలయ్య మా గ్రామం వైపు తొంగి చూడటం లేదని, గంటల తరబడి నీళ్ల కోసం ఎదురు చూడవలసిన పరిస్థితి ఏర్పడిందని, అధికారులు గాని ఎమ్మెల్యే గాని తమ గ్రామాన్ని పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో తమకు నీళ్ల కొరత ఉండేది కాదని, congress ప్రభుత్వం వచ్చాక నీళ్లు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ మొగులుగాని మల్లేశం, మండల పార్టీ అధ్యక్షులు గంగుల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ శోభన్ బాబు, నాయకులు ఏసీ రెడ్డి, మహేందర్ రెడ్డి, నాయకులు గ్యాదపాక నాగరాజు, కోటగిరి పండారి, రచ్చ రామ్ నరసయ్య, కొరిగొప్పుల కృష్ణయ్య, కృష్ణంరాజు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
10 బిందెలు 4 బిందెలు 5 రోజులకు 10 రోజులకు వస్తే ఏం కట్టుకుంటాం అవి?
మేము మీ బాధలు చూసి రావడానికి వచ్చినాం. మేము కేసీఆర్ మనుషులు, మీకు తెలుసు.
తెలుసు.
మేము congress గెలిపించి దరిద్రం congress చేస్తే కరువు వచ్చింది మనకి. పంటలన్నీ ఎండిపోతున్నాయి, బోర్లన్నీ ఎండిపోయినాయి.
అడవిలో పోతే అడవిలో
ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కనీసం గ్రామాలకు కూడా వస్తలేడు. మనం 50,000 ఓట్లతో గెలిచిండు మన ఎమ్మెల్యే. మొన్న గెలిచిన ఎమ్మెల్యే ఒక్కనాడు వస్తలేడు, ఈ బాధలు పట్టించుకుంటు.
నా పేరు పూలమ్మ. నీళ్ళు లేవా, ఏం లేవా, హౌజులు ఎండిపోవట్టే, పిల్లలు బడికి పోయేటోళ్ళు కూడా తానాలు చేస్తలేరా, ఏం చేస్తలేరా, మంచిలు కూడా లేవు. ఒక్కొక్క బల్లె పోతే ఎలా కొడుతుర్రు చేస్తుర్రు, అది ఉత్తనే ఎలా కొడితే చేస్తుర్రు. ఒక్క సుక్క నీళ్ళు లేవా, ఏం లేవా, ఆడు చేసి ఇట్లా మోసం అయింది మాకు. ఇప్పుడు ఏం చేస్తారు, ఏం పరిచయం చేస్తారు మాకు? 15 రోజులు అవుతుంది మాకు నీళ్ళు రాక. అటు పోతే పింట నీళ్ళు కూడా దొరుకుతలేవు. నిన్న తీసుకున్నాం. అన్ని కొనుక్కున్నాయి, అన్నిటికి పెంచే, అన్నిటికి చేసే, అన్ని బిర్యానీ వేసే, ఏం రావా, ఏం చేయ, ఎట్లా బతావు? అట్లా పొలాలు ఎండిపోయే. అడవిలో పోతే అది ఉన్నది, ఇంటికాడ వస్తే ఇది ఉన్నది, ఏం చేస్తారు?
ఇప్పుడు 15 రోజులకి ఎక్కువ అవుతుంది, నీళ్ళు వస్తలేవు, ఏం వస్తలేవు. బోల్ర కాడికి పోతే బోల్ర కాడ రానిస్తారా? గడికి పోతే ఒకసారి రెండు సార్లు చూస్తారు, మూడోసారికి మాకు పొలాలు ఎండిపోవాలని అవి కూడా ఎండిపోతున్నాయి. దేనికి చూడవైనా నీళ్ళతోటి బాధే ఉంది. పింట నీళ్ళకి పైసలు ఎత్తనే సగం డబ్బు వస్తుంది. ఆ నీళ్ళు కూడా వస్తలేవు తాగదందుకు కూడా. ఈ నీళ్ళు ఇవి చూస్తే మొత్తం అది ట్యాంకులో ఎండిపోతున్నాయి. మరి ఎట్లా?
మరి ఏడికన్నా పోతాం ఎత్తుకొచ్చేటందుకు, ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చి ఇక ఈ జబ్బ గుంజుతుంది నీళ్ళకు. దేనికైనా ఇబ్బందే ఉంది ఈ ఊరుకు. ఇంటికి వచ్చినాక ఆయనకు అవసరం తెల్లారింది. ఇక వస్తలేదు.
తాగడానికి నీళ్ళు లేక అందరూ ఇదైతుళ్ళు జనాలు.
నెల రోజుల నుంచి లేవా వాటర్?
వత్తలేవు మొత్తం.
ఎన్ని కిలోమీటర్ల దూరం నుంచి నీళ్ళు తెచ్చుకుంటారు?
ఇప్పుడు 4-5 కిలోమీటర్లు పోతే బాయిలు ఉన్నాయి. ఆ బాయిల కాడ కూడా వత్తలేవు మోటార్.
మహిళలు ఎంబడబడ్డారు మాకు. మంచినీళ్ళు వస్తలేవండి, నెల రోజుల నుంచి మంచినీళ్ళు వస్తలేవట. ఈ కలెక్టర్ గారు ఏం చేస్తుర్రు, ఎమ్మెల్యే గారు ఏం చేస్తుర్రు? ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే పత్తా లేడు. నెల రోజుల నుంచి పేపర్లలో రాస్తుంటే, ఛానళ్ళల్లో వస్తుంటే ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నట్టు? ఎందుకు ఎన్నుకున్నాం ఇటువంటి దరిద్రపు ఎమ్మెల్యేను? ఒకసారి ఆలోచన చేయాలి. శ్రీనివాసపురం రా, నువ్వు వచ్చిరా, ప్రజలు తరిమి కొడతారు నిన్ను శ్రీనివాసపురంలో నీళ్ళ కోసం. మంచినీళ్ళు లేవండి. ఒక్కొక్కరు చెప్తున్నారు, ఎంత బాధ అనిపిస్తుందంటే, నేను మా 10 సంవత్సరంలో బీఆర్ఎస్ పాలనలో ఎక్కడ కూడా ఇబ్బందులు లేవు. మరి ఇంత మంచినీళ్ళు 10 రోజులు అయింది స్నానం చేయలేకంటారు. ఒక బిందె 2 బిందెలు వస్తున్నాయి, ఏం చేయాలి? మంచినీళ్ళు లేవు, తాగే నీళ్ళకే సరిపోతున్నాయి మా నీళ్ళు. మరి స్నానం చేద్దామంటే 10 రోజులు అయింది స్నానం చేయకని చెప్పి మీ ముందే ఛానళ్ళ ముందే చెప్పారు. మరి ఏం చేస్తున్నట్టు ఈ ప్రభుత్వం? చేతగాని ప్రభుత్వం, పనికిరాని ప్రభుత్వం. మరి కలెక్టరు ఎందుకు గ్రామాలు తిరుగుతున్నా అని చెప్తున్నాడు? మరి వేరే దగ్గర నువ్వు పనికిరాని దగ్గర పోయి ఇళ్ళల్లో పోయి నీళ్ళు వస్తున్నాయని భువనగిరి టౌన్లో మాట్లాడుతున్నావు, పోయి పెద్ద పెద్ద పట్టణాలు పోతున్నావు. కుగ్రామైనటువంటి శ్రీనివాసపురం వచ్చి చూడు నాయన.